Welcome to Vision five T V. ఈ మధ్యకాలంలో రీ రిలీజ్ ట్రెండ్ ఎక్కువగా వైరల్ అయింది. తన ఫేవరెట్ హీరోలు హిట్ సినిమాలను మరోసారి థియేటర్లో చూస్తూ గెంతులేస్తున్నారు అభిమానులు. ఇక వీటి కలెక్షన్లు కూడా గట్టిగానే వస్తున్నాయి. తాజాగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ వకీల్ సాబ్ సినిమా రీ రిలీజ్కి రెడీ అయింది. మే ఒకటిన ఈ సినిమా రీ రిలీజ్ చేస్తున్నారు. వేణు శ్రీరామ్ డైరెక్షన్లో వచ్చిన ఈ సినిమాలో పవన్ పక్కన శృతి హాసన్ హీరోయిన్గా నటించింది. ఈ సినిమాను ఆంధ్ర, తెలంగాణ వ్యాప్తంగా గ్రాండ్గా రీ రిలీజ్ చేస్తున్నారు. అయితే ఈ సినిమాకి పెద్దగా బజ్ లేకపోవడంతో ఆశ్చర్యం కలిగింది. పవన్ కళ్యాణ్ ఇతర రీ రిలీజ్లతో పోలిస్తే వకీల్ సాబ్ టికెట్ బుకింగ్లు ఊహించిన దానికంటే తక్కువగా ఉన్నాయి. అలానే సోషల్ మీడియాలో కూడా వకీల్ సాబ్ పెద్దగా ట్రెండింగ్లో లేదు. ఇప్పటి వరకు రీ రిలీజ్ అవగానే ఎగబడే ఫ్యాన్స్ ఇప్పుడు పట్టించుకోకపోయేసరికి అందరూ అవాక్ అవుతున్నారు. అయితే దీనికి ప్రధాన కారణం ఎన్నికలై ఉండవచ్చు అనుకుంటున్నారు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ప్రస్తుతం ఎన్నికల ప్రచారం హోరాహోరీగా సాగుతుంది. మే పదమూడున ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికలు జరగబోతుండగా అదే రోజు తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి. ప్రస్తుతం జనాల దృష్టి అంతా పాలిటిక్స్ మీదే ఉన్నట్టు కనిపిస్తుంది. ఇక దీనికి తోడు ఐపీఎల్ కూడా సాగుతుంది. దీంతో సినిమాలు లైక్ తీసుకున్నారు ఆడియన్స్. అయితే వకీల్ సాబ్ బుకింగ్స్ లో స్పష్టంగా కనిపిస్తుందని అంతా అనుకుంటున్నారు. ఇక వకీల్ సాబ్ చిత్రంలో నివేద థామస్, అంజలి, అనన్య నాగల్ల, ప్రకాష్ రాజ్, ముఖేష్ రిషి కీలక పాత్రల్లో నటించారు. ఈ సినిమాలో దిల్ రాజు, సిరీస్, బోనీ కపూర్ నిర్మించారు. తమన్ ఈ చిత్రాన్ని మ్యూజిక్ అందించారు. మరోవైపు పవన్ కళ్యాణ్ ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ప్రచారంలో బిజీగా ఉన్నారు. జనసేన, టీడీపీ, బీజేపీ కలిసి కూటమిగా ఈసారి ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. ఇక పవన్ కళ్యాణ్ కూడా పిఠాపురం నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా బరిలో ఉన్నారు. దీంతో ఒక్క క్షణం కూడా తీరిక లేకుండా ప్రచారంలో మునిగిపోయారు పవర్ స్టార్. అందుకే తన చేతిలో ఉన్న సినిమాలకు కూడా ప్రస్తుతం పక్కన పెట్టేశారు. ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాతే తిరిగి షూటింగ్ సెట్లోకి పవన్ అడుగుపెట్టే పరిస్థితి ఉంది. ఇక ఈ దసరాకి పవన్ నటించిన ఓజీ సినిమా రిలీజ్ కాబోతుంది.